పశ్చిమగోదావరి జిల్లా అత్తిలి మండల పరిధిలోని ముగ్గురు వైసీపీ ఎంపీటీసీలు తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. పార్టీ జిల్లా అధ్యక్షుడు మంతెన రామరాజు ముగ్గురికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ నెల 19న ఎంపీపీ ఎన్నిక జరగనున్న నేపథ్యంలో మొత్తం 20 మంది ఎంపీటీసీల్లో 10 మంది మద్దతు కూటమికి ఉందని స్థానిక ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ తెలిపారు.
ఇన్ఛార్జి మండల పరిషత్ అధ్యక్షులు సుంక నాగేశ్వరరావు గారు ఆధ్వర్యంలో ఉనికిలి గ్రామానికి చెందినటువంటి ఎంపీటీసీ ముదునూరి దుర్గాభవాని గారు, పాలూరు గ్రామానికి చెందినటువంటి ఎంపీటీసీ శరకడం రామలింగ విష్ణుమూర్తి గారు, వీరి ముగ్గురు కూడా తెలుగుదేశం పార్టీలో చేరుతూ కూటమికి మద్దతు తెలియజేస్తున్నారు. గతంలో ఉన్నటువంటి 7 మంది ఎంపీటీసీలతో కలిపి ఈ ముగ్గురు కలిపి 10 మంది ఎంపీటీసీల బలం ఈరోజు కూటమికి ఉన్నదని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ 10 మంది కూటమికి మద్దతుగా నిలిచి రేపు మండల పరిషత్ ఎన్నికల్లో వీరందరూ కూడా మద్దతు తెలియజేయడానికి ముందుకు రావడం చాలా సంతోషం.